శ్రీకాంత్ రెడ్డికి ఘన అభినందనలు. ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి, ఎమ్మెల్యే డాక్టర్ సుధమ్మ.
బద్వేలు నియోజకవర్గంలోని బి కోడూరు మండలం సిద్దుగారిపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ రెడ్డి ఇటీవల ప్రకటించబడిన యూపీఎస్సీ ఫలితాలలో 151వ ర్యాంకు సాధించి ఐఏఎస్గా ఎంపికయ్యారు. ఈ సందర్భంగా బద్వేలు పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి, ఎమ్మెల్యే డాక్టర్ సుధమ్మ ఆయనకు పుష్పగుచ్చ సాలువతో సత్కారం చేసి అభినందనలు తెలియజేశారు. శ్రీకాంత్ రెడ్డి ఒక చిన్న రైతు కుటుంబానికి చెందినవారు. ఆయన తల్లిదండ్రులు నేలటూరి సుబ్బారెడ్డి, సావిత్రి దంపతులు. 1997లో జన్మించిన శ్రీకాంత్ తన విద్యార్హతను కడప, తిరుపతి, నెల్లూరు, ఇండోర్ ప్రాంతాల్లో సాధించి ఐఐటి ఇండోర్ నుంచి బీటెక్ పూర్తి చేశారు. డెలాయిట్ సంస్థలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసిన అనంతరం ఉద్యోగానికి రాజీనామా చేసి బెంగళూరులో ఐఏఎస్ కోచింగ్ తీసుకున్నారు. మూడవ ప్రయత్నంలోనే విజయవంతమైన ఐఏఎస్గా ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బూత్ కన్వీనర్ల సమన్వయకర్త రమణారెడ్డి, మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి, జిల్లా పార్టీ ప్రతినిధి రామసుబ్బారెడ్డి, ఉపాధ్యక్షులు రమేష్ బాబు, పార్టీ సీనియర్ నాయకులు కేశవరెడ్డి, చెన్న కృష్ణారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, రఘురాం రెడ్డి మరియు శ్రీకాంత్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.